డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారు. ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు చర్యలు చేపట్టారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం ప్రజలకు ప్రైవేట్ ఆసుపత్రులపై ఆధారపడే పరిస్థితుల్ని తగ్గించడానికి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. పిఠాపురంలో ఉన్న ముప్పై పడకల ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా మార్చేందుకు ఆయన చేసిన ప్రయత్నాలు సక్సెస్ అయ్యాయి. ఈ మేరకు ఆసుపత్రిని అప్గ్రేడ్ చేస్తూ వైద్య ఆరోగ్య శాఖ నుండి ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నికల సమయంలో అక్కడ ముప్పై పడకల సిహెచ్సిని వందకు పెంచుతానని హామీ ఇచ్చారు. తాజాగా ఆసుపత్రిలో వసతుల కల్పనకు ప్రభుత్వం ముప్పై ఎనిమిది పాయింట్ మూడు రెండు కోట్లు విడుదల చేసింది. పెరిగిన పడకలకు అవసరమైన ప్రత్యేక భవనాలు, ఆపరేషన్ థియేటర్లు, వార్డుల నిర్మాణానికి వీటిని ఉపయోగిస్తారు. కొత్తగా అరవై ఆరు మంది అదనపు సిబ్బంది అందుబాటులోకి వస్తారు. General surgery, E N T, ophthalmology, orthopaedics, pathology, dental, radiology వంటి కీలక విభాగాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయి. ఆసుపత్రి సామర్థ్యానికి అనుగుణంగా అరవై ఆరు మంది అదనపు వైద్య సిబ్బందిని నియమించనున్నారు. వైద్యులు, నర్సులు, వైద్య సిబ్బంది దీనిలో ఉంటారు. ప్రస్తుతం ఉన్న వాటితో పాటు అదనపు విభాగాలు రానున్నాయి. పిఠాపురం ఆసుపత్రికి జనరల్ సర్జన్, చెవి, ముక్కు, గొంతు నిపుణులు, కంటి వైద్యం, ఆర్థోపెడిక్స్, పెథాలజీ, డెంటల్, రేడియాలజీ వంటి కీలక విభాగాలు రానున్నాయి. నర్సింగ్, వైద్య సిబ్బంది పెరగనున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చిన ఆరు నెలల్లోపే అమలు కావడం సంతోషంగా ఉందంటున్నారు పిఠాపురం వాసులు. దీంతో పిఠాపురం పట్టణంతో పాటు నియోజకవర్గంలోని గ్రామాల సమీప నియోజకవర్గాల ప్రజలకు పూర్తి స్థాయి వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.